హలో అండి, హ్యాపీ సంక్రాంతి అందరికీ. ఇక్కడ మా ముగ్గు చూసారా? మీరు వేసారా ముగ్గులు? ఇక్కడైతే నేను పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నా. పూజ కూడా చేసేసాను. ఎంత ప్రశాంతం అంటే అంత ప్రశాంతంగా ఉంది పూజ చేసిన తర్వాత. చక్కగా పూలు కూడా పెట్టేసుకుంటున్నా మంచిగా. ఎంత అలంకరణ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా. అయితే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అందరూ సంక్రాంతి ఎలా చేసుకున్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే నిన్న మొన్న పెట్టిన వీడియోస్కి అయితే చాలా మంచి మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. చాలా thank you, thank you so much support చేసిన వాళ్ళ. హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడైతే నేను టిఫిన్ కోసం అని చెప్పేసి పూరి ఆలు కుర్మా చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయాలి, పిల్లలకు పెడుతున్నా అప్పుడే. చూస్తున్నారు కదా, బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఏం చేస్తున్నావు?
నేనా ఇంకో శారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకుందామని చూస్తున్నా. బ్లూ కలర్లు అన్నీ ఉన్నాయి. ఇగో ఈ ఏమంటారు, రిన్ బ్లూ, స్కై బ్లూ, ఇదేంటి peacock colour, green colour, navy blue. నా శారీ కలర్ లేదు. హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజైతే వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నా. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు సింక్ కూడా ఖాళీ ఉంది మంచిగా. అండ్ వంట కూడా అయిపోయింది. ఇంకా లంచ్ చేయాలి. రేవంత్కి పెట్టేసి మేము కూడా లంచ్ చేయాలి. సో ఈరోజు అయితే వర్క్ బాగా అయిపోయింది. ఎందుకంటే వాషింగ్మెషీన్ పాడైంది మాది. వాషింగ్మెషీన్ పాడైతే అందరు బాధపడతారు కదా, లేదు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే బట్టలు బయట పిండుకోవచ్చు కదా మంచిగా. సో నాకు బట్టలు బయట పిండుకోవడం అంటే చాలా ఇష్టము, మంచిగా అనిపిస్తుంది అట్లనే. కానీ మా వారు ఒప్పుకోరు, ఎందుకంటే బాగా స్ట్రెయిన్ అయిపోతాం కదా, రిస్క్ తీసుకుంటున్నాం అని చెప్పేసి తిడతారు. అందుకే నేను వాషింగ్ మిషన్లో వేయడం జరుగుతుంది. సో వాషింగ్మెషీన్ అయితే అంటే మరీ పాడగల చిన్న ట్రబుల్ ఇచ్చింది. సో నేనైతే బట్టలు మొత్తం బయట వాష్ చేసుకున్నాను. చాలా హ్యాపీ నేను. ఇగో ఇప్పుడు ఇవన్నీ పిండేశాను, ఇంకా ఆరేయాలి. సో ఎండ కూడా చాలా కొడుతుంది, సమ్మర్ స్టార్ట్ అయినట్టయితే అనిపిస్తుంది. ఫ్యాన్లు అయితే స్టార్ట్ అయినాయి. సో లంచ్ అయితే చేసేద్దాం, చూస్తూ ఉండండి. ఇక్కడ చూసారా, లైట్ పతంగ్ ఎగిరేశారు మా పక్కన వాళ్ళు. నాకైతే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. మేము చిన్నప్పుడు కూడా ఎగిరేసే వాళ్ళము లైట్ పతంగ్స్. చాలా మంచిగా అనిపించేది, చాలా హ్యాపీ అనిపించింది కైట్ని చూస్తే. చూడండి, చెట్లలో పడిపోయింది.
ఇక్కడైతే ఇంకా సాయంత్రం వంట కూడా నేను స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బియ్యం అయితే చెరుగుతున్నా నేను, రైస్ పెట్టేయాలి. అయితే ఈరోజు సంక్రాంతి కదా, మీరు ఏమేమి స్పెషల్స్ చేశారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఆలూ కుర్మా చేశాను. మీరందరూ ఏమేమి చేశారు కామెంట్ చేయండి. హలో అండి, సాయంత్రం వంట అయితే అయిపోతుంది. తర్వాత డిన్నర్ అయితే చేసేయాలి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా చిన్న బాబుతో షార్ట్స్ ఉంటాయి, అవి కూడా చూసి సపోర్ట్ చేయండి. Thank you.